మెదక్ చర్చ్ నిర్మించి వందేళ్లు పూర్తయిన నేపథ్యంలో మెదక్ చర్చ్ సందర్శించారు రాష్ట్ర గవర్నర్. అనంతరం మెదక్ చర్చిలో నిర్వహించిన ప్రార్థనలో పాల్గొన్నారు.
సమాధానమును విస్తరింప చేయునట్లుగా నీతి న్యాయములను, ఎక్కడైతే నీతి ఎక్కడైతే న్యాయం ఉండదో అక్కడ అక్రమం ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. అవును ప్రియులారా, గొర్రెల కాపరులు తమ మందలతో కూడా ఉండి రాత్రి వేళ పొలములో చలి కాచుకుంటూ ఉన్నప్పుడు దేవుడు సువర్తమానమును వారి ద్వారా ఆ గొర్రెల కాపరులు పంపినాడనగా గబ్రియేలు దూత ద్వారా, దూతల సమూహం ద్వారా పంప రాసిన మాట ప్రజలందరికీ. ప్రియులారా, ఇది దళితులకు కాదు, ఏ దేశానికి పరిమితం కాదు, ఏ ప్రజకు పరిమితం కాదు, ఏ కులానికి పరిమితం కాదు, ప్రజలందరికీ ప్రజలందరికీ దేవుడు సువర్తమానం యేసుక్రీస్తు జననములో అందిస్తూ ఉన్నాడు. ఆయన అంగీకరించిన వారికి లోకానికి ఇవ్వడానికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం ఏమని సెలవిస్తా కాదండి, అది మనకి శరీరం ధరించిన రెండు వేల సంవత్సరాలు. మీరు విగ్రహారాధికులై ఉండకండి, ప్రేమ అనురాగమును కలిగి ఉండండి, మీరు చిల్లంగితనము కలిగి ఉండకండి అని ప్రవక్త పుట్టినప్పుడు ఆయన మాట వినాలన్నాడు దేవుడు. ఇప్పుడు అదే దేవుడు అంటున్నాడు, యేసు ప్రభువును ఉద్దేశించి ఈయన మాట మీరు వినవలెను. ప్రియ మనసును కలిగి ఉందాం, యేసుక్రీస్తు ప్రబోధాన్ని కలిగి ఉందాం, ఆయన చెప్పింది విందాం. అంటున్నారు. ఇప్పుడు ముంచి తిప్పుతా ఉంటే వాళ్ళు పోసినప్పుడు నీళ్లు వాళ్ళు సేవ చేస్తున్నారు. ఈరోజు సువార్త పరిచర్య సాక్షులుగా ఉన్నారు. ఈ బైబిల్ మతాన్ని మార్చేది కాదండి. అనేకుల నిందారోపణలు ఏమిటంటే మత మార్పిడి. అయ్యా, బైబిల్ మతమును మారవదు కానీ మనుషులు మారుస్తుంది, బ్రతుకులను మారుస్తుంది, జీవితాలను మారుస్తుంది. ఆ మార్పు నీకు నాకు అంగీకారం అయితే ఒకసారి చేయొద్దు, దేవుడికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎంతమంది మారాలని కోరుకుంటున్నారు? ఎక్కడైనా నేను నీతిమంతుడిగా యథార్థవంతుడిగా ఉండాలని కోరుకుంటున్నారు. దేవుడు సహాయం చేస్తాడు. అక్కడ ఏమని రాస్తున్నాడంటే, ఆయన ఎంత అంగీకరించిన వారు అంగీకారు, ఆయన అంగీకరించగా దేవుని పిల్లలుగా అంగీకారం ఆయన ఆయన అంగీకరించడం ద్వారా దేవుడు మనకి ఇచ్చినటువంటి భాగ్యం ఏంటంటే, మనము ప్రపంచ మానవాళిని ఆకర్షించినటువంటి ఎంతో మంది జీవితాన్ని ప్రభావం చేసింది. ఈ ప్రబోధం అంతా చేసి యేసు ప్రభు ఏమన్నాడంటే, ముగింపు అనర్గళంగా బోధించొచ్చు కానీ అనుసరించేదానికి వచ్చేసరికి పడిపోతూ ఉంటారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, బోధించేవాడు కాదు, వినేవాడు కాదు, నా మాటలు విని విశ్వాసం పొందండి, విని ఊరుకోకండి. ఆ విశ్వాసం క్రియల్లో కనబడాలి. క్రియలు లేని విశ్వాసం ఉంటుంది. కాబట్టి నా మాటలు వినండి, వాటిని అనుసరించి బ్రతకండి.
తెలియదు కానీ ఒకసారి లేచి నిలబడదాం. ప్లీజ్ welcome sir. మిమ్మల్ని కెథీడ్రల్లోనికి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. తగిన జాగ్రత్తలతో వారిని మనం welcome చేస్తా ఉన్నాం.
అనుకుంటున్నా. మరి యేసయ్య ఏమని చెప్తున్నాడంటే, నేను ఎప్పుడు వస్తాను, అపవాది విజృంభించినప్పుడు నేను వస్తానన్నాడు. ఈ అంత్య దినాల్లో మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా అవినీతి, అక్రమం, ఎక్కడ చూసినా మారణ హోమాలు, అత్యాచారాలు, అక్రమాలు. ప్రియులారా, ఇవి మరి సిద్ధపడదామా లేదా? ఉన్నది. ఆయన ఎలా వస్తాడంటే, శ్రీ సిద్ధమై ఉండండి మీరంతా, పరిశుద్ధులుగా ఉండండి మీరంతా, అయ్యో యేసయ్య మనకయ్యా. హల్లెలూయా. ప్రియులారా, మొదటిసారి బాధ యేసుగా వచ్చిన వారిని తిట్టలేదు. సిలువలో ఉండి తండ్రి మీరు ఏం చేస్తున్నారో వీరిని క్షమించమన్నాడు. కానీ రెండవసారి వచ్చేది ఆయన క్షమించే దేవుడికి రావట్లేదు, తీర్పు తీర్చే ఒక జడ్జి. దేవునికి వందనాలు చెల్లిస్తూ నేను ఇక్కడ ముగిస్తూ ఉన్నాను. అందరు తలలు వంచుకొని చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా తండ్రి, కృప కలిగిన దేవా, మీ కొరకు రెండవ రాకడ కొరకు మేము సిద్ధపడుతున్నాం. క్రిస్మస్ మాకు మా ప్రభు మరి యథావిధిగా జరిగింది, కానీ మీ రెండవ రాకడ సత్యం. అప్పుడు ఈ లోకంలో నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి
భక్తులందరి పక్షాన, విశ్వాసుల పక్షాన ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి లేచిలో పడి ఉంటుండగా అపోస్తల విశ్వాస ప్రమాణం చెప్పుకొనుచు సర్వశక్తి గల దేవుని ఎదుట మన విశ్వాసాన్ని స్థిరపరచుకుందాం. దయచేసి అందరం లేచిపడదాం. పరలోక భూలోకముల సృష్టికర్తయగు సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన అద్వితీయ కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన కన్యయగు మరియా గర్భమున ధరింపబడి ఆమె గొప్పలకు మృతులకును తీర్పు తీర్చుటకు ఒక్కడి నుండి ఆయన వచ్చును. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ సార్వత్రిక సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి సంఘమంతా కూడా కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
భక్తులందరూ దయచేసి కూర్చుండవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి శ్రీ
He also served as the convener of Indian National Trust for Art and Cultural Heritage, I N T A C S, Tripura chapter and coordinator of initiatives for the trust in the Northeast. He representing Tripura, he held the position of General Secretary, overseeing organizational matters. two thousand eighteen, Jishnu Dev Varma contested the state assembly election, painting and sculptures. His works infused with Sanskar Bharati, a poet and writer of considerable repute, his poetry in Bengali and English has touched the hearts of many. His works notably
కెథీడ్రల్లో ఈ పండుగ వాతావరణానికి కారణం మీరే. మరి మీరు
feature literary trends including ninety-nine point thirty-three percent.
మధ్యలో ఉంటున్నటువంటి ప్రభువా, మరి సమీపంలో చేసినందుకు వందనాలు. వారితో పాటు చేసినటువంటి మా ప్రభు మరి గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ రోహిత్ రావు గారి కొరకును, ఆఫీసర్స్ ఆఫ్ the రాజకీయ మా ప్రభు మరి నాయకుల కొరకు, నాయకురాళ్ళ కొరకును, ప్రజాప్రభుత్వం అంతటి కొరకు నీకు వందనాలు. మీరు ఆశీర్వదించండి. మా ప్రభు వారి యొక్క పాలనలో ఈ రాష్ట్రం వారి నాయకత్వమును దీవించమని నేను ప్రార్థిస్తున్నాం. ఈ మెదక్ మహాదేవాలయం కొరకు వారు చేసిన ప్రభుత్వ యంత్రాంగం, ప్రైవేట్ ప్రభావ మరి కర్షక.